ఈ శ్రేష్టమైనటువంటి క్రీస్తుని కలిగినటువంటి జీవితాలు నీ ఆజ్ఞ చేత నీ వెలుగులో తండ్రి స్థిరపడుటకు కృప చూపించమని, నీ నామమును బట్టి నీ పరిశుద్ధతను బట్టి నీ యందు నిలుచుటకు, అనేకులకు తండ్రి మాదిరికరముగా ఉండుటకు, మనుషుని జీవమునకు మూలమయ్యున్న ఈ ఆజ్ఞలను తండ్రి హృదయమందుంచుకొని అనేకులను నీ తట్టుగా తిప్పులాగున నీ ప్రజలు ఎవరైతే ఆజ్ఞ చేత అభిషేకించబడి ఉన్నారు అట్టి వారిని మరొక్క మారు దర్శించి బలపరచమని, మీ కృపలో స్థిరపరచమని, సమస్త మహిమను మీకు ఆపాదించి ఈ మనవులన్నిటినీ మీ దయగలిగిన పాదముల చెంత చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.